వారి వారి పిల్లలు, కుమారులు, అన్నదాతలు, తాంబూలం దాతలు వారికి వారి కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగజేసి అమ్మవారి అనుగ్రహంగా కలుగుగాక. ఈ రోజున అమ్మవారి అన్నదాతలు అక్షంతల గోత్రము. ఈ రోజున అన్నదాతలు అక్షంతల గోత్రము ఉమాదేవి రామచంద్రులు హైదరాబాద్ వాస్తవ్యులు వారు వారి కుటుంబానికి అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి తులసి కళ్యాణ మహోత్సవానికి అన్నదాతలు అన్నదాతలై వారు అష్టైశ్వర్యవంతులైనారు. వారికి వారి కుటుంబానికి అల్ల ఎల్లప్పుడూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తి అందరం కూడా కోరుకుందామమ్మా. శతమానం భవతి పురుషతమేంద్రియ శతమేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అమ్మవారి ఆశీస్సులు సంప్రదతే నమో నమః. అమ్మవారి ఆశీస్సులతోటి శ్రీకృష్ణ పరమాత్మని అనుగ్రహము చల్లగా వారి వారి కుటుంబానికి వారి వంశానికి ఉండాలని సంప్రదతే నమః. సర్వే జనా సుఖినో భవంతు, అన్నదాత సుఖినో భవంతు.